కాలు మార్చండి, కాలు మార్చండి. ఓ పక్కకి రండి. అయ్యో అటు కాదు, ఇటు, ఈ పక్కకి రండి. ఇప్పుడు మొదలెట్టండి, మొదలెట్టండి.
బాబాయ్ గారు, నేను ఇక్కడే కిటికీ దగ్గరే ఉన్నాను. మీరేం కంగారు పడకండి. ఏదైనా వాగేసినా, సారీ మర్చిపోయినా ప్రాంప్టింగ్ చెప్పడానికి డైలాగ్ పేపర్ కూడా చేతిలోనే ఉంది.
నా పోర్షన్ నేను బాగానే బట్టి పెట్టేశాను, నువ్వు కంగారు పడద్దమ్మా.
మరి ఇంకా ఆలస్యం ఏమిటి? కానివ్వండి.
ఎవరు లేరా ఇంట్లో?
ఎవరు నేరా? ఏటా ఎర్రి ప్రశ్న? ఎవరూ లేకపోతే ఇది ఇల్లెందుకు అవుతాది? ఈ ఇంటి శిలకొయ్యలాంటి శిలకమ్మ ఎదురుగా నిలబడి ఉంటే నాను మనిషిలో ఆపడ్డం లేదేటి? ఎక్కడెట్టుకున్నావా కళ్ళు? దించు కాళ్ళు కిందకి దించు.
I want to talk to Sarojini.
ఓసోసి కాసు పీసుని ఇంగిలి పీసు భాషలో కూసావంటే కాసుకో మరి. నాను నా యాసలో నాలుగు వరుసలు వేసినాననుకో ఆబాసైపోగలవు. ఈ శిలకమ్మతో ఎట్టుకోకో చంద్రవంతరైపోద్ది. ఓ కళ్ళు బయటికి రారెడ్డి. ఆ వచ్చేస్తారు వచ్చేస్తారు. ఆ ఏటయ్యా ఏటంటున్నావు నువ్వు? నీకేటి వాటిగో తెలుగులో టెల్లింగు.
అన్నయ్య గారు మీరా? రండి రండి, లోపలికి రండి.
అసలు ఈ ఇంట్లో మనుషులకి సిగ్గు, శరం, మానం, మర్యాద, చీము నెత్తురు అనే ఉన్నాయా లేవా? ఒక పెళ్ళైన పిల్ల భర్తని వదిలేసి పుట్టింటికి వచ్చేస్తే బుద్ధి చెప్పి తిరిగి అత్తవారింటికి పంపాలని మీకు తోచలేదా?
అక్కడే నిలబడి మాట్లాడుతున్నారు, లోపలికి రండి అన్నయ్య గారు.
ఏటమ్మా గజగజలు ఆడిపోతున్నావు ఇతగాన్ని చూసి. ఏల ఏల లోపలికి రావాలా? ఇంట్లో మొగ పురుగులేని సమయం చూసి జగడ పెట్టుకోవడానికి వచ్చినాడు ఇతగాడు.
చిలకమ్మ.
నువ్వు వాళ్ళకుండు దెబ్బకి దెబ్బ జాడించకపోతే ఈ మీసాలోడు మరీ మీసాలు తిప్పేస్తాడు.
మీసాలోడా?